Hi friends, welcome back to our channel Geethika Thanmai smart channel. మనం ఇంతకుముందు sixth class, seventh class Telugu important bits చూసాము. అలాగే ఈరోజు ఎయిత్ క్లాస్ ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము. ఫస్ట్ వన్, త్యాగనిరతి పాఠ్యభాగ రచయిత ఎవరు? నన్నయ్య. నెక్స్ట్ వన్, ఇది ఇట్లా జరిగింది అని అర్థమిచ్చే సాహిత్య ప్రక్రియ ఏది? ఇతిహాసం. శిబి చక్రవర్తిని ప్రశ పరీక్షించిన వారు ఎవరు అంటే ఇంద్రుడు, అగ్ని. శేణః కపోతన్ కథాయంతి అనే వాక్యం ఏ వాక్యం అంటే వేదవాక్యం. నన్ను గ్రహించితి మహావిహంగోత్తమ అన్నవారు శిబి. నెక్స్ట్ వన్, శివి పావురానికి బదులుగా ఇంద్రాగ్నులకు ఏమి సమర్పించాడు? తన శరీరాన్ని సమర్పించాడు. సముద్ర ప్రయాణం పాఠ్యభాగం ఏ గ్రంథం నుండి గ్రహింపబడింది? నా ప్రథమ విదేశీ యాత్ర. రచయిత ముద్దు రామకృష్ణ. నెక్స్ట్ వన్, ముద్దు రామకృష్ణయ్యకు పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఎనిమిది మధ్యకాలంలో ఏ ఖండంలో ప్రయా పర్యటించాడు? ఆసియా, యూరప్, అమెరికా ఈ మూడు దేశాలలో పర్యటించాడు. ఒక బ్రిటిష్ స్టెర్లింగ్ పౌండ్కు ఎన్ని భారతీయ రూపాయలు ఇచ్చారు? పదమూడు రూపాయల ఆరు అణాలు. మధ్యధర సముద్రంలో ప్రవేశించిన కొంత సమయానికి పడవ ఎక్కడకు చేరుకుంది? జిబ్రాల్టర్. బాసరలోని సరస్వతీదేవి సైకతమూర్తిని మలచినవాడు వ్యాసుడు. బే ఆఫ్ బిస్కే ఓడరేవు స్పెయిన్లోని ఏ నగరానికి దగ్గరగా ఉంది? లేసెస్. బండారి బసవన్న ఎవరి కొలువులో దండనాయకుడుగా ఉన్నాడు? బిజ్జలుడు. నెక్స్ట్ వన్, బండారి బసవన్న పాఠ్యభాగ రచయిత ఎవరు? పాల్కురికి. నెక్స్ట్, శ్రీయాదేవి వి విష్ణురామిదేవుడుల సంతానం ఎవరు? పాల్కురికి. తెలుగులో మణి ప్రవాళ శైలి వాడిన తొలి తెలుగు కవి పాల్కురికి. బసవ పురాణంలో ఎవరి చరిత్ర గలదు? బసవేశ్వరుడు. బూరుగు చెట్లు యొక్క పండ్లను తినని పక్షి ఏది? చిలుక. అసామాన్యుల పాఠ్యభాగ ఇతివృత్తం ఏమిటి? శ్రమ సౌందర్యం. అన్నమయములైన వన్ని జీవములు కూడులేక జీవకోటి లేదు అన్నవారు పోతులూరి వీరబ్రహ్మ వీరబ్రహ్మం. ఆయుర్వేద విద్య ప్రారంభకుడు ఎవరు? ధన్వంతరి. ముప్పు ఘటించి వీని వీని కులమును కలిమిన్ కబలించి దేహమును అనే పద్యాన్ని రాసినవాడు జాషువా. కింది వారిలో గొంగడి తయారు చేసేవారు ఎవరంటే కురుమలు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఇచ్చిన వారు లాల్ బహదూర్ శాస్త్రి. అక్కన్న మాదన్న హత్య ఎవరి నాయకత్వంలో జరిగింది? జ జషీద్ హబ్షీ. మహామంత్రి మాదన్న గ్రంథకర్త ఎవరు? కొమరగిరి వెంకట భూపాలుడు.
నెక్స్ట్ వన్, వాదము చేయగా నరులు వాక్యపరుండని యొగ్గు చతురున్ అనే పద్యభాగం ఏ శతకంలోనిది? శ్రీ యాదగిరీంద్ర శతకం. తెలుగులో దండక సాహిత్యానికి ఆద్యుడు ఎవరు? పోతన. శ్రీపతి భాస్కర కవి ఏ శతాబ్దం వాడు? పదిహేడవ శతాబ్దం చెందినవారు. దాశరథి శతకం అంకితం పొందని వారు ఎవరు? భద్రాద్రి రాముడు పొందినవారు. విశ్వపాలన ధర్మ శ్రీ విశ్వకర్మ అనే మకుటంతో శతకం రాసిన వాడు ఎవరు? పండిత రామసింహ కవి. ఈ కింది వారిలో గోదాదేవి అనే రచన చేసిన వారెవరు? మా మారింగంటి పురుషోత్తమాచార్యులు. బాక బాకవరాంజనేయ కాలభంజన సాధు జనానురంజన అనే మకుటంతో శతకం రాసిన వారు వెంకటరావు పంతులు. తల్లి గర్భం నుండి ధనముదెవ్వడు ధనముదేడెవ్వడు అనే ప్రసిద్ధ పద్యం ఏ శతకంలోనిది? నరసింహ శతకం. చదువది ఎంత గలిగిన రసజ్ఞత ఇంచు ఇంచుక చాలకున్నన అనేది పద్యపాదంలోని ఛందస్సు ఏది? చంపకమాల. తెలుగు జానపద సాహిత్యం అనగానే మొదటగా గుర్తుకు వచ్చే వ్యక్తి ఎవరు? బిరుదు రాజు రామరాజు. తెలుగు జ్ఞాన జానపద గే గేయ సాహిత్యం పరిశోధన గ్రంథకర్త బిరుదు రాజు. నెక్స్ట్, శాంతా కళ్యాణం, అంగద రాయబారం, ఊర్మిళాదేవి నిద్ర మొదలైన పౌరాణిక గేయాలు దేనికి చెందినవి? రామాయణం. ఈ కింది వానిలో తెలంగాణ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన వీరగా వీరగాథ ఏది? సర్వాయి పాపన్న, రాణి శంకరమ్మ, కుమారరాముని కథ. నెక్స్ట్ వన్, భక్తి, తత్వ, జ్ఞాన బోధనలతో కూడిన గేయాలు ఏవంటే పరమార్థిక గేయాలు. శ్రామిక గేయాల లక్ష్యం ఏమిటి అంటే శారీరక శ్రమను మర్చిపోవడం. మంజీర పాఠ్యభాగ రచయిత ఎవరు? వేముగంటి నరసింహాచార్యులు. వేముగంటి నరసింహాచార్యులు. నెక్స్ట్ వన్, మంజీర పాఠ్యభాగం ఏ గ్రంథం నుండి గ్రహింపబడింది? మంజీరనాదాలు అనే గ్రంథం నుండి తీసుకోబడింది. ఈ కింది వానిలో నాగరికతకు అల అలవాలం ఏవి? నదులు. ప్రవహింతు నా దుందుమి మా సీమ సెలయేరుంగా అనే గేయ పంక్తులు ఎవరు రాశారు? గంగాపురం హనుమచ్చార్య శర్మ. దేవాదాయ శాఖను నిర్వర్తించిన తొలి దళిత మహిళా మంత్రి ఎవరు? టిఎన్ సదాలక్ష్మి. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఏ సంవత్సరంలో జరిగింది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. సంభాషణ, కథనం, శిల్పం ఏ ప్రక్రియలోని ప్రధాన అంశాలు? కథానిక. వట్టికోట ఆళ్వారు స్వామి నల్లగొండ జిల్లాలోని ఏ గ్రామంలో జన్మించాడు? చెరువు మాదారం.
నెక్స్ట్ వన్, వట్టికోట అల్వారు స్వామి నడిపిన నడిపించిన పత్రిక ఏదంటే గుమస్తా తెలంగాణ. ఈ రెండు కూడా అటు వట్టికోట అల్వారు స్వామి నడిపించాడు. ఈ గోల్కొండ అనేది సురవరం ప్రతాప్ రెడ్డి. కోడెదూడ చేల్లో పడ్డదని ఊరి పటేలు ఎంత డబ్బు వసూలు చేశాడు? పది రూ. దున్నపోతుకు ముక్కుతాడు లేదని పటేలు ఎంత సొమ్ము తీసుకున్నాడు? ముప్పై. ఆంధ్రోద్యమాన్ని అప్పటి నిజాం రాష్ట్రంలో ప్రారంభించిన వాడు మాడపాటి హనుమంతరావు. అమరులు పాఠ్యభాగ రచ పాఠ్యభాగం రచించిన వారు ఆచార్య కె రుక్నుద్దీన్. రుక్నుద్దీన్ ఏ విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా పనిచేశారు? ఉస్మానియా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి ప్రత్యేక తెలంగాణ ఉద్యమం మహోద్యమంగా ఏ సంవత్సరంలో రూపుదిద్దుకుంది? రెండు వేల తొమ్మిది. తారు, ప్లాస్టిక్, సువాసనల నూనెలు మొదలైనవి దేని నుండి తయారు చేస్తారు? బొగ్గు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ఇల్లందు గ్రామ పరిసరాల్లో శ్రేష్టమైన బొగ్గు ఉన్నట్లు గుర్తించిన ఖనిజ పరిశోధకుడు ఎవరు? Doctor King. గనిలోనికి పోయే ముందు కార్మికులు తప్పకుండా వేసుకునేది ఏది? మస్టర్. భర్తీ తాడును పరిశీలించేవాడు ఎవరు? రోప్లైజర్. ఊల్ ఉల్లు కోసే పనిచేసేవాడు, లూజుగా ఉన్న బొగ్గును కూల్చేవాడు కోల్ కట్టర్. కాపుబిడ్డ పాఠ్యభాగం రచయిత ఎవరు? గంగుల సాయిరెడ్డి. గంగుల సాయిరెడ్డికి ఏ ప్రాచీ ప్రాచీన కవిపై ఆరాధన భావం ఉంది? పోతన. సత్కువుల్ ఆలికులైననేమి అని పలికిన కవి ఎవరు? పోతన. మాట్లాడే నాగలి పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది? అనువాదం. లత్కోర్ సంబటర్ అని తనను గురించి చెప్పుకున్న పాత్ర ఏది? తుపాకీ రాముడు. దనిష దక్షిణ భారతదేశం నుండి ప్రధాని పదవిని అలంకరించిన తొలి వ్యక్తి పివి నరసింహారావు. కాకతీయ పత్రికలో పివి నరసింహారావు ఏ మారు పేరుతో రచనలు చేశాడు? జయ. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు.